క్రీస్తునందు ప్రియమైన ఫేస్బుక్ సహోదరులకు సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మొదటి కొరింథీయులకు పౌలు గారు రాసిన పత్రిక అధ్యాయం ఎనిమిది వచనములు ఐదు నుండి ఏడు వరకు మనం ధ్యానిద్దాం. ఐదవ వచనములో దేవతలనబడిన వారు ప్రభువులనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలనబడినవి యున్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనము ఉన్నాము. మనము మరియు మనకు ప్రభువు ఒకడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. పౌలు గారు సంఘానికి ఈ పత్రిక రాస్తున్నాడు. పత్రిక రాస్తున్నప్పుడు విగ్రహముల బలి అర్పించు విషయంలో మాట్లాడుతూ ఈ వచనాలను వారికి వ్రాశారు ఆయన. దేవతలనబడిన వారు ప్రభువులనబడిన వారు అనేకులున్నారు. ఎవరికి? అన్యజనులకు అనేకులు ఉన్నారన్నమాట. దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, అన్యజనులకు అనేకులు ఉన్నారని చెబుతున్నాడు. ఆకాశమందైనను భూమి అందైనను దేవతలనబడినవి ఉన్నను అంటే ఆకాశంలోను భూమి మీదను దేవతలంటే అన్య దేవతలు, విగ్రహాలు అనేకమైనవి కూడా ఉండొచ్చు. ఉన్నను ఈ లోకంలో చాలామంది దేవతలు ఉన్నారు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు. ఎన్ని ఉన్నను మనకు దేవుడు ఒక్కడే. మనకు అంటే సంఘమునకు దేవుడు ఒక్కడే. మరలా చెప్తున్నాను, మనకు దేవుడు ఒక్కడే అంటే సంఘమునకు దేవుడు ఒక్కడే. ఆయన ఎవరు అంటే తండ్రి అనే విషయాన్ని పౌలు గారు సుస్పష్టంగా చెప్తున్నారు. అలాగే మరియు మనకు ప్రభువు ఒక్కడే. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు ఆయన తండ్రి అయినప్పుడు, ఆకాశమందైనను భూమి మీదైనను ప్రభువులనబడిన వారు యున్నను అంటే కంటిన్యూషన్ అన్నమాట. అంటే ఎవరు ఈ ప్రభువులు? అన్య దేవతల ఆచారంలో, అన్యుల ఆచారంలో ఒక దేశపు రాజు ప్రభువుగా పరిగణింపబడతాడు. వారు భూమి మీద ఉండే రాజులు కావచ్చు, అవతారంతో భూమి మీదకి వచ్చిన ప్రభువులు కావచ్చు, వారు ఎవరైనా సరే, వారు అనేకమైన వారు ఉన్నను కూడా మనకు ప్రభువు ఒకడే. అంటే మనకంటే ఎవరు? మనకు అనగా సంఘమునకు ప్రభువు ఒక్కడే. సంఘమునకు అనేక దేవుళ్ళు అన్యుల వలె లేరు. సంఘమునకు దేవుడు ఒక్కడే. సంఘమునకు అన్యుల వలె అనేకమైన ప్రభువులు లేరు. సంఘమునకు యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఆయన నుండి సమస్తము కలిగెను, తండ్రి నుండి సమస్తం కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము అంటున్నాడు. ఇక్కడ సమస్తము కలిగెను అంటే అర్థం ఏమిటంటే, సంఘములో ఏదైతే ఉందో ఆ సమస్తము కూడా తండ్రి మూలముగానే కలిగింది అని చెప్తున్నాడు. అలాగే ఆయన నిమిత్తము మనము ఉన్నాము అంటే సంఘస్థులైన వారు ఆయన నిమిత్తమే మనం ఉన్నాము, ఆయన కొరకే మనం ఉన్నామని చెబుతున్నాడు. తరువాత ప్రభుని యేసుక్రీస్తు వారిని ఉద్దేశిస్తూ ఆయన ద్వారా సమస్తము కలిగెను అంటే సంఘములో ఏదైతే ఉండవో అధికారాలు కానివ్వండి, వ్యవస్థ కానివ్వండి, సేవ కానివ్వండి, పరిచర్య కానివ్వండి, కృపావరములు కానివ్వండి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి ద్వారా సమస్తము సమస్తము యేసుక్రీస్తు వారి ద్వారా సంఘములో కలిగి ఉన్నాము. అంత మాత్రమే కాదు, మనము ఆయన ద్వారా కలిగిన వారు అంటే క్రైస్తవులుగా మనము ఆయన ద్వారాగా కలిగాము అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పౌలు గారు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదే వచనం కూడా మనము ఆయన యందు సృష్టింపబడిన వారమై ఉన్నామంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఇక్కడ అన్యులను క్రైస్తవులను పోల్చి మాట్లాడుతున్నాడు. అన్యులకు అనేక దేవతలు ఉంటాయి ఆకాశమందు భూమి యందు, మనకు వాటితో పని లేదు. అయితే సంఘమునకు దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. అన్యులకు అనేక మంది ప్రభులు ఉంటారు, సీసర్ ఉంటాడు, ఫరో ఉంటాడు, వాటెవర్ it is, చాలామంది ప్రభులు ఉంటారు. వాళ్ళకి వారితో మనకు సంబంధం లేవు, వాళ్ళ రాజ్యాలు వేరు, వాళ్ళ రాజ్య ప్రభులు వేరు. అయితే సంఘమునకు ప్రభువు ఒక్కడే, సంఘమనే రాజ్యానికి ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఇది ఎలా ఏర్పడింది? ఈ రాజ్యం ఎలా ఏర్పడింది? రాజ్య వ్యవస్థ ఎలా ఏర్పడింది అంటే తండ్రి నుండి ఏర్పడింది, తండ్రి నిమిత్తము ఏర్పడింది, యేసుక్రీస్తు ద్వారా ఏర్పడింది. యేసుక్రీస్తు ద్వారా కలుగబడిన వారము, సంఘస్థులు అనబడిన రాజ్య రాజ్య వారసులము. కాబట్టి ఇది సుస్పష్టంగా మీరు ఎరిగినట్లయితే మీరు ఇద్దరు సృష్టికర్తలు అనే కోవ నుండి బయటకు వస్తారు. ఇద్దరు సృష్టికర్తలు అనే కోవ నుండి బయటకు వస్తారు. ఇద్దరు దేవుళ్ళు అనే కోవ నుండి బయటకు వస్తారు. ఇద్దరు ప్రభువులు అనే కోవ నుండి బయటకు వస్తారు. ఎందుకంటే సంఘము మనకు అంటే సంఘమునకు దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. సంఘమునకు దేవుడి చేత నియమింపబడిన ప్రభువు ఒక్కడే. ఇద్దరు ముగ్గురు ప్రభువులు లేవు. తండ్రి చేత నియమింపబడిన ప్రభువులు ఇద్దరు ముగ్గురు లేరు. యేసుక్రీస్తు వారు ఒక్కరే. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి, సత్యాన్ని తెలుసుకోండి అని మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మరొక సందర్భంలో మరొక విధంగా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.